ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. గడిచిన కాలమంతటిలోనూ రాత్రంతటిలోనూ తన కృపను మనకు సహాయం అందించి క్షేమంగా ఆదరించినారు. ఈ ఫిబ్రవరి ఏడవ తారీఖు ఉదయకాల సమయాన్ని బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనము, ప్రభు స్తుతునందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఈ లేఖనాన్ని బట్టి ఏడవ తారీఖు మాత్రమే కాదు, మన శేష జీవితం అంతటిని ఆయనే నడిపించును గాక. తలల వంచండి. విశ్వాసముతో ప్రభు మన భారం భరిస్తున్నాడని విశ్వాస సహితంగా కళ్ళు మూసుకోండి. ప్రభు మీ భారములన్నీ తీర్చును గాక. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ఉదయకాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఆరాధనకు పాత్రుడవు నీవే, స్తుతులకు యోగ్యుడవు నీవే. అనుదినము మా భారమును భరించుచున్న తండ్రి, నీకు ఘనత చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయమున పొలం పనులకు వెళుతున్న వారి చుట్టూ మీ సహాయము, మీ దూతల సహాయము అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. వడ్రం పని, తాపీ పని చేస్తున్న వారిని ఆదుకొనమని ప్రార్థిస్తున్నాం. ఆయా కంపెనీల్లో లేబర్లుగా ఉన్న వారిని దర్శించండి నాయన. గర్భఫలములు లేక అవమానముతో, చింతతో, దిగులుతో ఈ నింద మా మీద ఉంది, ఎప్పుడు తీస్తావు ప్రభువా అని మొరపెడుతున్న ఆ దంపతులను మీరు జ్ఞాపకం చేసుకుని వారి రోగములను తొలగించి గర్భఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆర్థిక ఇబ్బందులతో చుట్టుపక్కల వారితో, బంధువులతో, స్నేహితులతో అప్పుల విషయంలో గొడవలు పడుతున్నాము. ఎలాగ ప్రభువా నీ దగ్గర మొరపెడుతుంటుండగా ఈరోజు కాదు నాయన, వారు అభివృద్ధి పొందుటకు నీ చిత్తం అనుగ్రహించి నాయన, నీ చిత్తం చొప్పున నాయన అనుదినము దినదినం అభివృద్ధి పొంది తలగా ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నా ప్రభువా, ఈ దినాన్న జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. పాపి రక్షణ పొందుకుని బాప్తిసానికి వస్తానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ సువార్త పని శరవేగముగా జరుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశ రాజకీయ నాయకులను దర్శించమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో ఉన్న సహోదరులను సహోదరులను దర్శించండి. అక్కడ వ్యాధి బాధలు ఉంటుండగా ఇంటి దగ్గర సమస్యను బట్టి అలాగనే పనిచేసుకుంటూ ఉన్నారు. సహాయం చేయండి. డ్రైవర్లుగా ఉన్న వారిని దర్శించండి. కంపెనీలకు వెళ్తున్న వారిని దర్శించండి. ఆయా ఆఫీసుల్లో పనిచేస్తున్న ప్రియులను ఆదుకొనమని ప్రార్థిస్తున్నాం. ఇళ్లలోనే పనిచేస్తూ శ్రమ పడుతూ ఉన్నారు, కృప చూపించండి. మా తెలుగు వారిని అందరినీ నీ కృపలోను నీ ఆదరణతోనూ నింపి కాపాడమని, ఈరోజు మీరే మాకిచ్చినారు, మీరే మమ్మలను అన్ని విధములుగా నడిపించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.